నాకు అనిపించింది అట్ ది సేమ్ టైం మోహన్ బాబు గారిని చూడగానే ప్రభాస్ గారిని చూడగానే బా చాలా బాగుంది విష్ణుని అలా కూర్చోబెట్టి మీడియా అంతా ఇంత పాజిటివ్గా మాట్లాడాలనుకున్న రోజు కలలాగా ఉంటుంది నాకు ఇప్పుడు అలాంటిది వాళ్ళ రోజు నా నిజమైంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అందుకని ఐమ్ వెరీ హ్యాపీ ఆ ఒక్క విషయం చెప్పడానికే వచ్చాం వేరే అందరూ కూడా ఇట్లన్నీగా ఉన్నాము మీరైతే మాత్రం ఇంక నుంచి కూడా మంచి సినిమాలు ఎన్నుకోవాలి శివ గారితో నాకు ఎప్పుడు ఫైట్ జరుగుతూ ఉంటుంది హే మీడియా వాళ్ళు ఎవరు ఇట్లా జయరాయ అట్లా జయరాయ అంటుంటాడు మంచి జరిగితే మా దగ్గర చెప్తారు కానీ ఒక మంచి రిజల్ట్ వస్తే చూడండి మీడియా అంతా ఎలా నించుందో శివ బాలాజీ గారు కంగ్రాట్స్ సార్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కొట్టారు విష్ణు గారు ఫస్ట్ ఈ సినిమా భక్త కన్ కన్నప్ప అనే సినిమా చేస్తున్నారు అనగానే అంటే చాలామంది ఒక ఇంత బడ్జెట్తో విష్ణు గారు చేస్తున్నారు చాలా తీయగలడా విష్ణు గారు నిజంగా రిస్క్ తీ రిస్క్ చేస్తున్నాడు అని చాలామంది తమ అభిప్రాయాలు చెప్పారు సార్ అంటే స్టార్టింగ్ నుంచి కూడా ఈ సినిమా కోసం మీరు అన్ని రకాల సాక్రిఫైస్ చేశారు ఒక రకంగా పర్సనల్ లైఫ్ మనీ టోటల్గా అన్ని ఎఫర్ట్స్ పెట్టేశారు ఒక రకంగా ఈ త్రీ ఇయర్స్ ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీలో అంటే ఎప్పుడన్నా సరే ఎందుకు మనకి ఇంత రిస్క్ ఎక్కడైనా మనం డ్రాప్ అవ్వచ్చు కదా అని ఎప్పుడైనా అనిపించిందా సార్ చాలా అంటే ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే కన్నప్పది ఈ మేకింగ్ గురించి ఒక పుస్తకం రాయొచ్చు అన్ని అంత అన్ని రకాల ఎఫర్ట్స్ కానీ అంత స్ట్రగుల్స్ ఫేస్ చేశారు డెఫినెట్గా సో మీకు మధ్యలో ఎప్పుడైనా అనిపించిందా సార్ ఇది నెవర్ నెవర్ గివ్ అప్ నెవర్ విష్ణు గారే కంగ్రాచులేషన్స్ Ah, i just wanted to answer this question. we had this discussion. so everyone in every problem will have solution a and solution b. between us, we were clear. we only have one solution. that's it. there is no other solution. so we stuck to plan a. And we never had a plan b. జస్ట్ ప్లాన్ఏకే విష్ణుగర్ కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ చాలా చాలా మీ ఎఫర్ట్స్కి ఇంకా పెద్ద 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 సక్సెస్ రావాల్సిన సినిమా ఇది ఇంకా పెద్ద పేరు రావాల్సిన సినిమా మీరు అంటే ఈ సినిమా ఎత్తుకున్న కాడి నుంచి మ్యాక్సిమం ఎఫర్ట్స్ అన్నీ పెట్టారు ప్లస్ పాన్ ఇండియా సినిమా లాగా అందరు హీరోని తీసుకురావడం కానీ టెక్నీషియన్స్ని పెట్టుకోవడం కానీ మీకుంది కాన్ఫిడెన్స్ హండ్రెడ్ పర్సెంట్ మీరు చాలా బెస్ట్ అవుట్పుట్ కూడా ఇచ్చారు ఇవాళ మేము చూస్తున్నాం కాబట్టి మేమందరం బహుశా అప్రిషియేట్ చేయొచ్చు మెచ్చుకోవచ్చు కానీ మీకు ఇంత కాన్ఫిడెన్స్ ఉండి కూడా పర్టికులర్లీ తెలుగు ఇండస్ట్రీ నుంచి మీకు ఇంత అప్లాజ్ రావాల్సినంత అప్లాజ్ వచ్చిందా ఈ సినిమాకి అనేది ప్లస్ కమర్షియల్గా కలెక్షన్స్ పరంగా ఈ సినిమాకి అంటే ఇంత మంచి సినిమాకి రావాల్సినంత ఓపెనింగ్స్ కానీ కలెక్షన్స్ కానీ కమర్షియల్గా మీకు ఇంకా అంత రెస్పాన్స్ వచ్చిందని మీరు ఫీల్ అవుతున్నారా నాకు ఇండస్ట్రీలో ఉన్న నాకు బాగా సన్నిహితులు ఉన్న వాళ్ళందరూ ఫోన్ చేశారు నాగార్జున గారు చేశారు వెంకటేష్ గారు నిన్న పెట్టారు మెసేజ్ ఈరోజు పెట్టారు నాకు నా మిత్రుడు నితిన్ సోదరుడు కళ్యాణ్ రామ్ వీళ్ళందరూ మిగతా అఫ్ కోర్స్ నాకు అన్నలాగ శ్రీనివాట్లు గారు నాకు నాతో సన్నిహితంగా ఉన్న ప్రతి ఒక్కరు వెనిల్ కిషోర్ నాకు బాగా క్లోజ్ నేను ఆయన ప్రతి ఒక్కరు చేస్తూనే ఉన్నారు అంటే నాకు మెసేజ్లు చేస్తారు వాళ్ళు పబ్లిక్లో చెప్పాల్సిన అవసరం లేదు అండ్ దట్స్ ద రిలేషన్షిప్ బీహాఫ్ అండ్ మోస్ట్ ఆఫ్ ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడు జనరల్గా ఇంకా వేరే భాషల్లో కానీ వేరే వాళ్ళు తీస్తే కానీ దానికి వచ్చే అప్లాజ్ కానీ ఎక్స్పోజర్ కానీ అందరినీ ముందు నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది చాలా మందికి ఇది ఇంత పెద్ద హిట్ అయిందా నిజంగానే ఇంత పెద్ద హిట్ అయిందా అని నిజంగా హిట్ అయిందా లేదా వీడియో సినిమా నిజంగా హిట్ అయిందా సో అది జీర్ణించుకోవడానికి మండే మార్నింగ్ దాకా పడుతుంది దాని తర్వాత అందరూ లైన్లోకి వస్తుంది ఎవ్రీబడీ హ్యాపీ అండ్ సపోర్ట్ అండ్ సురేష్ బాబు గారు అండ్ ఐ రియలీ థ్యాంక్ యూ మా నేను నేను ప్రొడ్యూసర్గా మా ఇంట్లో మేము ప్రొడ్యూసర్గా ఉండేటప్పుడు మేము నిదర్శనంగా తీసుకునేది రామాయణ గారిని ఒక ప్రొడ్యూసర్గా ఎలా ఉండాలి మా నాన్నగారు ఎప్పుడు నిర్మాతగా నా నా నలుగురు పేర్లు చెప్తారు రామాయణ గారిని అక్ని నాగేశ్వరరావు గారిని రామారావు గారిని అలాగే దే దేవర్ గారు పాత ఆయన తమిళ్ దేవర్ ఫిల్మ్స్ అని ఉండేది పెద్ద ఆయన ఆయన పోయారు ఆయన వీళ్ళ నలుగురు గురించి ఎప్పుడూ మాకు టెక్స్ట్ బుక్ కేస్ అలాగే నా జనరేషన్కి ఒక ప్రొడ్యూసర్గా నేను చూసుకునేది సురేష్ బాబు గారిని సో ఆయన దగ్గర నుంచి ఫస్ట్ టైం ఫోన్ వచ్చేసరికి ఇట్ వాజ్ రియలీ ఐ ఆయన చెప్పాను గెటింగ్ అ కాల్ ఫ్రమ్ యూ ఇట్స్ ఎ రియలీ గ్రేట్ ఆనర్ నాకు అది లేదమ్మా ఐ రియలీ ఫౌండ్ అవుట్ యూనో ఇట్స్ వెల్ డిజర్వ్డ్ ఫోన్ చేసిన ప్రతి ఒక్కరు ఒకటే అంటున్నారు యువర్ ఫాదర్స్ విక్టరీ దిస్ ఈస్ యువర్ ఫాదర్స్ విక్టరీస్ మీ నాన్నగారికి ఈ విజయం అని అండ్ అలాగే ఇది మా నాన్నగారి అభిమానులందరికీ ఐ డెడికేట్ దిస్ హిట్ టు దెమ్ ఎందుకంటే వాళ్ళు ఇన్ని సంవత్సరాలుగా మమ్మల్ని వెనకేసుకొచ్చి మా వెనకానే ఉంటూ దే నెవర్ లాస్ట్ హోప్ ఆనర్స్ ఐఎమ్ గ్రేట్ఫుల్ ఫర్ దెమ్ రాజు గారు చేసిన భక్త కన్నప్ప చూసిన అప్పటి జనరేషన్ అంటే ఇప్పుడు ఏజ్డ్ పీపుల్ కానీ వాళ్ళందరూ ఎంతో కొంత ఈ సినిమా చూస్తారు చూసినప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతారని మీకేమన్నా భయం కానీ ప్లస్ ఇంకోటి కృష్ణరాజు గారిని ఆయన అప్పుడు చేసిన పెర్ఫార్మెన్స్ని కానీ ఏమన్నా ఇన్స్పిరేషన్ తీసుకున్నారా కృష్ణరాజు వారసుడైన ప్రభాస్ని పక్కనే పెట్టుకొని మీరు కృష్ణరాజు గారు చేసిన భక్త కన్నప్ప చేయడం ఇది ఎంతవరకు మీ ఫస్ట్ క్వశ్చన్ పెద్దవాళ్ళు చూస్తే ఏంటి అండి కన్నప్ప నాకు ఫస్ట్ ఫోన్ కాల్ నిన్న నాకు వచ్చింది రామ్ గోపాల్ వర్మ గారి మదర్ దగ్గర నుంచి నాకు అమ్మ చెప్పండి అది ఆవిడ ఆవిడ చేసిన యానలిసిస్ లైక్ వా అమ్మని చూసుకున్నారా దాజ్ అ సీక్వెన్స్ ఎక్కడ మా నాన్న నన్ను విలేజ్ విలేసేస్తారు ఆవిడ ఆ ఆ సీన్ గురించి మాట్లాడుతూ చెప్పింది ఆవిడ అలాగే ఆయన ఆయన సిస్టర్ విజయ గారు అలాగే చాలామంది నా మదర్ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చూసిన వాళ్ళు మాట్లాడింది అండ్ జేసుదా గారు నిన్న రాత్రి ఫోన్ చేసి మాట్లాడడం యూనో ఆర్ ఆల్ హార్ట్ టచింగ్ ఫర్ మీ యూనో పెద్దవాళ్ళు నన్ను అప్రిషియేట్ చేశారు ఈ జనరేషన్ వాళ్ళందరూ ఇప్పుడు సోషల్ మీడియాలోనే దే ఆర్ టాకింగ్ అండ్ ఐఎమ్ గ్రేట్ఫుల్ నేను ప్రతి మీటింగ్లోనూ చెప్పాను మళ్ళా చెప్తున్నాను ఐఎమ్ ప్రభాస్కి నేను రుణపడి ఉన్నాను దట్ ఈస్ ఓన్లీ వన్ వర్డ్ ఐ కెన్ సే ఇటు విష్ణు ఒక నిమిషం ఒక్క నిమిషం దీనికి ఒకటి యాడ్ చేస్తాను నేను పెద్ద ఉన్నారు కదా మన ఇప్పుడు రివ్యూ చూసేటప్పుడు కొన్ని రీల్స్ చూసాను పెద్దోళ్ళకి చాలా కనెక్ట్ అయింది అదేలాగా ఒక పెద్ద అయింది ఆయన ఒక సెంటెన్స్ సినిమా ఎలా ఉంది అంటే చాలా బాగుంది ఆయన ఫీల్ అయినంత చెప్పుకుంటూ వచ్చి ఉంటే సడన్గా మళ్ళా ఇంకొక క్వశ్చన్ అడిగారు ట్రోలర్స్ గురించి మీరేమంటారు ఆ వాళ్ళ బొందలే అన్నాడు ఆయన ఓకేనా ఇప్పుడు ఎలా కట్ చేశారంటే సినిమా ఎలా ఉంది నా బొందలేని స్టార్ట్ అవుద్ది ఈ పాట లేపేశారు దీన్ని ఎక్కువ ట్రోల్ చేసుకుంటున్నారు సో అంటే నెగిటివ్ గురించి నేను మాట్లాడుకోదని ఫిక్స్ అయిపోయా కానీ ఇవన్నీ చెప్పకపోతే బాగా నాలెడ్జ్ ఐటీ పీపుల్ కూడా వచ్చేసి వాళ్ళు నమ్ముతున్నారు ఇది రివ్యూలు ఇచ్చారు ఏంటి అని సో వాటిని కూడా మనం స్టాప్ చేయాల్సి వస్తుంది ప్రభు